डियर स्टूडेंट्स नेम हिमालय प्रसाद ने लास्ट संडे एग्जाम पेपर चैप्टर वाइज एग्जाम्स पार्टनरशिप में जरिए ने हम लोग क्वेश्चन पेपर एक्सप्लेनेशन चलता है इधर क्वेश्चन नंबर 1 एक्स वाई जेड आर स्टार्टेड अ बिजनेस एक्स इन्वेस्टेड 12000 रुपीस फॉर 4 मंथ्स वाई इन्वेस्टेड 14000 रुपीस 8 मंथ्स जेड इन्वेस्टेड टेन थाउजेंड रुपीस पर टेन मंथ्स कैपिटल इनटू टाइम कैपिटल इनटू टाइम कैपिटल इनटू टाइम सिंपल है जेनी फोर कैंस जेनी फोर वन सर फोर टू सर टू फाइव सर टू फाइव सर अंडे का फोर डायरेक्ट कर लेने का बटे बट टेन लोग का टू टाइम्स ई टेन लोग टू टाइम्स कैंस जेनी ट्वेल्व इनटू वन ट्वेल्व फोर्टीन इनटू टू ट्वेंटी एट फाइव इनटू फाइव ट्वेंटी फाइव Then find the Y share. Total property is the 10,400. Y share is the 28 by total is 65 into 10,400. four hundred. Thirteen table is the 8 is the 5 1 is the 5 16 is the 80. వన్ సిక్స్టీ ఇంటూ ట్వంటీ ఎయిట్ మల్టీప్లై చేయండి జీరో సిక్స్టీన్ ఇంటూ ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ట్వెల్వ్ సిక్స్టీన్ ఇంటూ టూ థర్టీ టూ ప్లస్ టువెల్ ఫార్టీ ఫోర్ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఆప్షన్ ఇస్తా టూ ఎస్ సెకండ్ ప్రాబ్లమ్ ఒక వ్యాపారంలో ఏబి సీరా యొక్క పెట్టుబడుల మధ్య నిష్పత్తి అంటే క్యాపిటల్స్ ఫైవ్ ఈస్ టు సెవెన్ ఈస్ టు ఫోర్ దే ప్రాఫిట్ సరి ద రేషియో ఫార్టీ ఫైవ్ ఈస్ టు ఫార్టీ టూ ఈస్ టు ట్వంటీ ఎయిట్ ఫైన్ ద టైం రేషియో వాట్ ఈస్ ద బేసిక్ ప్రిన్సిపల్ ఆఫ్ ది పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం యొక్క బేసిక్ ప్రిన్సిపల్ ప్రాఫిట్ ఈక్వల్ టు క్యాపిటల్ ఇన్ టు టైం మీకు టైం కావాలి కాబట్టి ప్రాఫిట్ బై క్యాపిటల్ ఏ టైం కావాలి ఏ టైం అంటే ఏ ప్రాఫిట్ ఫార్టీ ఫైవ్ कैपिटल 5 इस तू, बी प्रॉफिट 42 टू कैपिटल सेवेन, सी प्रॉफिट ट्वेंटी एट कैपिटल फोर, फाइव वन द फाइव नाइन द नाइन, सेवेन वन द सेवेन सिक्स द सिक्स, फोर वन द फोर सेवेन द सेवेन, कार्य अनुपात इस द नाइन इस तू सिक्स इस तू सेवेन, आप सवाल नंबर थ्री, यस प्रश्न नंबर थ्री A, B, C आप स्टार्टेड बिजनेस विद कैपिटल्स इन डी रेशियो फोर इस तू फाइव इस तू सिक्स विच आप कैपिटल्स फॉर 16 मंथ्स, 12 मंथ्स, 8 मंथ्स रेस्पेक्टिवली। एट द एंड ऑफ द बिजनेस, बी शेयर इज़ वन लाख 35,000, देल फाइंड द टोटल प्राप्त इन द बिजनेस। मैक्सम। A, B, C मुकुरुन्नर, वाल टाइम होते हैं सिक्स ट्वेल्व मंथ्स सी कैपिटल सिक्स टाइम इज अ मंथ्स कैंसर जेंट फोर प्रति फोर फोर्स द फोर थ्री द फोर टू द नेक्स्ट फोर फोर्स द सिक्सटीन फाइव थ्री द फिफ्टीन सिक्स टू द ट्वेल्व अंदर बी शेयर इज़ द वन लाख थर्टी फाइव थाउजेंड बी शेयर ने

थर्टी थ्री फोर फोर

4 2 is the 2 8 the 2 5 is the 5 3 is, is the 15 8 2 is the 16 profit ratio 15 into 16 if the ratio of 15 to 16 will increase 1 part to a 1 part then if q got 5000 more than p 1 part is the 5000 we also need find the p share p share is the 15 p water 15 and the ఆన్సర్ సుమన్ ఇరవై ఐదు వేల రూపాయలతో వ్యాపారం ప్రారంభించను ఆరు నెలల తర్వాత గోపాల్ పదిహేను వేల రూపాయలతో వ్యాపారంలోకి చేరాను మరో ఆరు నెలల తర్వాత మోహన్ పదిహేను వేల వ్యాపార రూపాయలతో వ్యాపారంలో చేరాను మూడు సంవత్సరాల తర్వాత బజినెస్ మొత్తం 3 ఇయర్స్ ఉంది అందులో ఫస్ట్ సుమన్ 25000 తో స్టార్ట్ చేసాడు 25000 తో 36 మంత్స్ ఉంటాయి 6 మంత్స్ తర్వాత గోపాల్ జాయిన్ అయ్యారు గోపాల్ జాయిన్ విత్ 15000 దీని 15000 6 మంత్స్ తర్వాత అంటే టోటల్ రిమైనింగ్ 30 మంత్స్ ఉండను नेक्स्ट మోహన్ జాయిన్డ్ 15000 6 మోర్ మంత్స్ ఇంకో 6 మంత్స్ తర్వాత అంటే 1 ఇయర్ అయిపోయింది And the total property is two lakhs forty-seven thousand. Find the showing share. Then simplify again. Six, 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 five, six, four. The, my five can be done. Five, five, the, five, three, the, five, three, the. Remaining five, six, the, thirty, three, five, the, fifty, three, four, the, twelve. ఇంకో త్రీ టైన్స్ పోతుంది త్రీ టెన్ త్రీ ఫైవ్ దీ ఫోర్ దువన్ షేర్ కావాలి సుమన్ షేర్ ద టెన్ టోటల్ నైన్టీన్ ఇంటూ టూ ఫార్టీ సెవెన్ టూ ల్యాక్స్ ఫార్టీ సెవెన్ థౌసండ్ నైన్టీన్త్ టేబుల్ టూ ఫార్టీ సెవెన్ పోతుంది చూడండి

నగేష్ కొంత సొమ్ముతో మొదట వ్యాపారం ప్రారంభించాను ఆరు నెలల తర్వాత విజయ్ నగేష్ పెట్టుబడికి రెట్టింపు ఫస్ట్ నగేష్ నగేష్ ఇన్వెస్ట్మెంట్ అంత జరగదు వన్ పార్ట్ అంటున్నా టోటల్ టైం వచ్చేసి సంవత్సరాలు అంత అంటే ట్వల్వ్ మంత్స్ ఉంటాడు తర్వాత విజయ్ జాయిన్ అయ్యాడు నగేష్ పెట్టుబడికి డబుల్ వన్ కి డబుల్ అంటే టూ ఎప్పుడు జాయిన్ అయ్యాడు సిక్స్ మంత్స్ తర్వాత అంటే సిక్స్ మంత్స్ ఉంటాడు మరో రెండు నెలల తర్వాత నగేష్ పెట్టుబడికి మూడు రెట్లు పెట్టుబడితో నగేష్ పెట్టుబడికి మూడు రెట్ల పెట్టుబడితో మోహన్ జాయిన్ అయింది నగేష్ పెట్టిందే వన్ దానికి త్రీ టైమ్స్ అంటే త్రీ ఎప్పుడు మరో రెండు నెలల తర్వాత సిక్స్ ప్లస్ ఎయిట్ మంత్స్ అయితే రిమైనింగ్ ఫోర్ మంత్స్ ట్వెల్వ్ ట్వెల్వ్ టువెల్ టువెల్ అయితే పర్ఫెక్ట్ వన్ వన్ ఈస్ట్ వన్ ఎవరి షేర్ కావాలి మోహన్ షేర్ కావాలి మోహన్ షేర్ ఇస్ ద దన్ టోటల్ త్రీ టోటల్ ప్రాజెక్ట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ త్రీ వన్ త్రీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది మోహన్ షేర్ ఆన్సర్ ఫోర్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఒక వ్యాపారాన్ని ఏ అనే వ్యక్తి మూడు వేల ఐదు వందల రూపాయలతో ప్రారంభించాను ఐదు నెలల తర్వాత బి కొంత పెట్టుబడితో వ్యాపారంలో చేరాను ఒక సంవత్సరం తర్వాత వారి లాభాలను 2:3 2025 కొరకు బి పెట్టుబడి ఎంత ఏ అనే వ్యక్తి 3500 తో వ్యాపారం స్టార్ట్ చేసాడు అంటే 12 మంత్స్ ఉంటారు బి క్యాపిటల్ ఎంత అవ్వదు x 5 మంత్స్ తర్వాత వచ్చే అంటే రిమైనింగ్ 7 మంత్స్ క్యాపిటల్ * టైం క్యాపిటల్ * టైం ఇస్ ద ప్రాఫిట్ రేషియో ప్రాఫిట్ రేషియో ఏమనుకుంటే 2:3 ఇప్పుడు బి ఇన్వెస్ట్మెంట్ x ఎంత కనుక్కోవాలి

టూ మూడు ఆరు పద్దెనిమిది పద్దెనిమిది ఐదు తొంభై నైన్ థౌజండ్ థౌజండ్ బి ఎంత అంటే నైన్ ఏ అనే వ్యక్తి పదివేల రూపాయలతో వ్యాపారం ప్రారంభించాడు రెండు నెలల తర్వాత బి అనే వ్యక్తి లక్షా ఇరవై వేల రూపాయలతో వ్యాపారంలోకి చేయడం ఎనిమిది నెలల తర్వాత సి అనే వ్యక్తి కొంత పెట్టుబడితో వ్యాపారంలోకి చేయను సంవత్సరం తర్వాత ముగ్గురు సమానమైన లాభాలు పంచుకోలేను ఏ అనే వ్యక్తి లక్ష రూపాయలు పెట్టాను హండ్రెడ్ త్రీ జీరో రెండు నెలల తర్వాత స్టార్ట్ కాబట్టి ట్వెల్వ్ మంత్స్ ఉంటాడు ఇన్వెస్ట్మెంట్స్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి బి గురించి మనకు అవసరం లేదు ఏ ని కంపేర్ చేసుకోండి సి అనే వ్యక్తి కొంత పెట్టుబడి ఎప్పుడు జాయిన్ అయ్యాడు

సెవెన్ ఈజ్ ఎయిట్ నిష్పత్తిలో పెట్టుబడులు పెట్టాను క్యాపిటల్స్ రేషియో సెవెన్ ఈజ్ ఎయిట్ ప్రాఫిట్ రేషియో ఫైవ్ ఈజ్ ఫోర్ ఏ తన పెట్టుబడిని పది నెలలు పెట్టాను అయినా బి పెట్టుబడి ఎంత కాలం పెట్టాను నెక్స్ట్ కాలం కావాలి సి ఏ అనే వ్యక్తి సెవెన్ పార్ట్ పెట్టుబడి పెట్టాడు టెన్ మంత్స్ ఉన్నాడు అని చెప్తున్నాడు బి అనే వ్యక్తి यही पर्स इन्वेस्टमेंट तो टाइम एंड तो जरा बोलो एक्स ये प्रॉफिट रेशियो ने फाइव इस तो ओ सेम एडी इक्वल टू बी सी सेवन इनटू टेन इनटू फोर इक्वल तू ये ही इनटू एक्स इनटू फाइव फाइव वन द फाइव टू द टू फोर द एट एट इक्वल आंसर सेवन इक्वल तू एक्स सेवन मंथ्स इनटू बी एन एल बी कैपिटल ఏ మరియు ప్రతి డె వేల రూపాయలు పెట్టుబడితో వ్యాపారంలో ప్రారంభించాను పది నెలల తర్వాత ఏ అదనంగా నలభై వేలు పెట్టాను మరో రెండు నెలల తర్వాత బి ఇరవై వేలు ఉపసంహరించుకున్నాను మరో రెండు నెలల తర్వాత మూడో వ్యక్తి సి నలభై వేల రూపాయలతో వ్యాపారంలోకి చేయలేను రెండు సంవత్సరాల తర్వాత సి పొందిన లాభం టోటల్ టైము టూ ఇయర్స్ ఫస్ట్ ఏ ఏ ఫస్ట్ సెవెంటీ థౌజండ్ పెట్టిండు పది నెలల తర్వాత అంటే పది నెలల వరకు సెవెంటీ థౌజండ్ ఉన్నాయి ప్లస్ తర్వాత ఫార్టీ థౌసండ్ ఎక్స్ట్రా పెట్టిండు డెబ్బై ప్లస్ నలభై అంటే వన్ టెన్ రిమైనింగ్ ఫోర్టీన్ మంత్స్ టోటల్ టూ టూ ఇయర్స్ టూ ఇయర్స్ అంటే ట్వంటీ ఫోర్ మంత్స్ టెన్ మంత్స్ ప్లస్ ఫోర్టీన్ మంత్స్ అది ఏ ఇన్వెస్ట్మెంట్ బి ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్ లో డెబ్బై వేలు పెట్టాడు మరో రెండు నెలల తర్వాత మరో రెండు తర్వాత అంటే ఏ పెట్టిన పది నెలలు ప్లస్ రెండు అంటే సెవెంటీన్ థౌజండ్ ట్వెల్వ్ మంత్స్ ప్లస్ ట్వంటీ ఎంచుకోలేదు సెవెంటీ మైనస్ ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ ఇంకో ట్వెల్వ్ మంత్స్ సి మరో రెండు నెలల తర్వాత మరో రెండు నెలలు అంటే టెన్ మంత్స్ ప్లస్ టూ 我跟你说。Okay. 5 किलो 28 इंच 15 इंच एक 15 इंच एक 120 120 15 इंच तो 30 30 प्लस 12 14, 200. 40 इंच 200 42,000 इस आंसर इस प्रश्न में मालूम ముగ్గురు వ్యక్తులు ఏజెన్సీలు ఫైవ్ ఈజ్ టు సెవెన్ ఈజ్ సెవెన్ నిష్పత్తిలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం ప్రారంభించను ఆరు నెలల తర్వాత సి తన పెట్టుబడిలో సగం ఉపయోగ ఉపసంహరించుకున్నాను వారు సంవత్సరం చివరిలో ముప్పై మూడు వేల రూపాయలు లాభం పొందిను సి వాటా ఎంత మొత్తం బిజినెస్ జరిగింది వన్ ఇయర్ రెండు నెలలు ఇప్పుడు ఆరు నెలల తర్వాత సి మాత్రమే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ చేంజ్ జరుగుతుంది ఏ మంత్స్ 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 మాత్రం ఫస్ట్ ఉన్నాడు తర్వాత ఆరు నెలల తర్వాత పెట్టుబడి సగం ఉన్నది సిక్స్ సిక్స్ లో సగం అంటే త్రీ సంబంధించుకుంటే ఇంకో త్రీ పార్ట్స్ సిక్స్ మంత్స్ దాన్ని సింప్లిఫై చేయండి అన్నింటిలో సిక్స్ సిక్స్ టూ సిక్స్ సిక్స్ క్యాన్సిల్ మిగిలింది ఫైవ్ టూ దెన్ సెవెన్ టూ ఫోర్టీన్ సిక్స్ ప్లస్ త్రీ నైన్ నీకు సి వాటా కావాలి సి వాటా ఇస్ ద నైన్ టోటల్ టెన్ టెన్ ట్వంటీ ట్వంటీ నైన్ థర్టీ త్రీ ఉన్న ప్రాఫిట్ థర్టీ త్రీ థౌజండ్ థర్టీ త్రీ థర్టీ త్రీ నైన్ థౌసండ్ అనేది ఆప్షన్ త్రీ ఏ మరియు వీలు రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు వ్యాపారం ప్రారంభించాను ఏ వ్యాపార నిర్వహణ చేసి లాభం ఇరవై శాతం ఈ విధంగా పొందాడు ఎవరు ఏ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏ టూ బి త్రీ టూ ఇస్ టూ త్రీ అందులో బి వాట పన్నెండు వేలు బి అంటే ఉంది త్రీ త్రీ పార్ట్స్ వాడికి పన్నెండు వేలు వస్తాయి టోటల్ ప్రాఫిట్ టూ ప్లస్ త్రీ ఫైవ్ పార్ట్స్ ఎంత అనుకోండి ఫైవ్ బై త్రీ ఇంటూ ట్వెల్వ్ థౌసండ్

ఒక ఉమ్మడి వ్యాపారంలో ఏ పెట్టుబడి బి పెట్టుబడికి మూడు రెట్లు ఏ పెట్టుబడి పెట్టిన కాలం బి పెట్టిన కాలానికి రెట్టింపు మొత్తం లాభంలో బి వాటా నలభై వేల రూపాయలు అయినా ఏ తన వాటాలో యాభై వేల రూపాయలు ట్రస్సు దానం చేస్తే లాభంలో ఏవి మిగిలిన సొమ్ము ఇక్కడ ఉమ్మడి వ్యాపారంలో ఏ పెట్టుబడి బి పెట్టుబడికి మూడు రెట్లు బి అనే వ్యక్తి వన్ పార్ట్స్ పెడితే ఏ అనే వ్యక్తి త్రీ పార్ట్స్ పెడతారు అది క్యాపిటల్ అదే టైం విషయానికి వస్తే రెట్టింగ్ టైం వీడు వన్ పార్ట్ పెడితే వీడు టూ టైమ్స్ పెడతారు ఇది టైం నీకు ప్రాఫిట్ కావాలి ప్రాఫిట్ ఈజ్ క్యాపిటల్ ఇంటూ టైం త్రీ ఇంటూ టూ సిక్స్ వన్ ఇంటూ వన్ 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 పార్ట్ ఉన్న బికి ఫార్టీ థౌజండ్ వచ్చాయి నీకు ఏ వాటా కావాలి సిక్స్ పార్ట్స్ ఎంత సిక్స్ బై వన్ ఇంటూ ఫార్టీ థౌసండ్ ఏ అని పోసరికి టోటల్ టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ వస్తాయి టోటల్ షేర్ టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ వస్తాయి కానీ ఇక్కడ అతను యాభై వేలు టెస్టు దానం చేసుకున్నాడు అంటే ఏ షేర్ నుంచి యాభై వేలు అక్కడ డొనేషన్ ఇచ్చుకున్నాడు అది మైనస్ చేస్తే వాడికి వాడుకోవాల్సిన లాభంలో పెట్టుబడి వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ అంటే వన్ పాయింట్ నైన్ లాక్స్ ముగ్గురు వ్యక్తులు ఏబిసిలు కలిసి పది లక్షల డెబ్బై వేల రూపాయలు పెట్టుబడిగా పెట్టాను ఏ పెట్టుబడి బి కన్నా యాభై వేలు ఎక్కువ బి పెట్టుబడి సి కన్నా అరవై వేలు ఎక్కువ అయినా మొత్తం లాభంలో ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఏ వాటర్ కావాలి బి వాటర్ సింగ్ ಿ ವೋಟ ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ಸಿಕ್ಸ್ ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ಇತರ ಕನ್ನ ಯಾವ ಅರವೈ ಪ್ಲಸ್ ಯಾವ ಒನ್ ಟೈನ್ ಮುಗ್ಗೊಂಡು ತ್ರೀ ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ಒನ್ ಸೆವೆಕ್ವಲ್ ಸೆವೆನ್ ಸೆವೆ ಮೈನಸ್ ಒನ್ ಸೆವೆ ಎಕ್ಸ್ ಈಕ್ವಲ್ ಟು ನೈನ್ ಹಂಡ್ರೆಡ್ बी वन इस द थ्री थ्री इस द एक्सी इक्वल टू थ्री लेक्स एक्स इन डेवलप इस सी सी पे तो बड़ी थ्री लेक्स बी पे तो बड़ी मूंछ नल मात्र वजह से थ्री हंड्रेड एक्स क्लस सिक्सटी अंदर थ्री सिक्सटी ये इतने करना इतने क्षेत्र फिफ्टी इनको जीरो जीरो टेन्सू थर्टी थर्टी एटा ये वाटा फार टोटल फार थर्टी सिक्स प्लस थर्टी प्लस वन से सफिट फाइव थर्टी फाइव जीरो जीरो

ఏ అనే వ్యక్తి టూ పార్ట్స్ బి అనే వ్యక్తి వన్ పార్ట్ ఈ త్రీ బై టూలో ఏకి టూ పార్ట్స్ ఉంటాయి మొత్తం త్రీ అంటే ఏడి ఈక్వల్ టు వన్ ఈక్వల్ టు ఎక్స్ ఇంటూ టూ ఇంటూ టూ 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 ఇంటూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పవర్ పెట్టాలి